ఆడ మగ ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకోకుండా కలిసి ఉంటే దానిని సహజీవనం అంటారు. పెళ్లి చేసుకోకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న జంటకు కూడా చట్టపరంగా కొన్ని హక్కులుంటాయి. సహజీవనం చేసేవారు కోరుకున్నట్లు జీవించాలంటే ప్రస్తుతం వారికి మద్దతిస్తున్న చట్టాలు, హక్కులపై అవగాహన అవసరం. భారతదేశంలో పౌర హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు వంటి చట్టాలు ప్రతి ఒక్కరిని జీవించే హక్కు, స్వేచ్ఛ, భద్రతను కాపాడతాయి. సహజీవనం చేసేవారు ఇలాంటి చట్టాల ప్రకారం వేధింపులు, హింసకు వ్యతిరేకంగా పోరాడవచ్చు, గౌరవంగా జీవించవచ్చు. ఇటీవల కాలంలో శాసన, న్యాయ వ్యవస్థలు పెళ్లి చేసుకోకుండానే కలిసి జీవించే వారి హక్కులను గుర్తించాయి. ఉత్తరాఖండ్లో యూనిఫామ్ సివిల్ కోడ్ ప్రతిపాదన విషయంలో ఒక ముఖ్యమైన ముందడుగు. ఇది చట్టంగా ఆమోదం పొందితే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నవారు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వీరికి చట్టపరమైన హక్కులు వర్తిస్తాయి. సహజీవనం ఉన్న అవివాహిత జంటలకు గృహహింస చట్టం కింద రక్షణ ఉంటుంది. ఈ చట్టం రిలేషన్షిప్లో ఉన్న మహిళలను పరిగణలోకి తీసుకుంటుంది. వారు గృహహింసను ఎదుర్కొంటే చట్టపరమైన పరిష్కారాలు పొందే అవకాశం కూడా ఉంది. ఈ రక్షణ మహిళలు న్యాయం పొందేందుకు, వేధింపులకు భయపడకుండా జీవించడానికి సహాయపడుతుంది. అవివాహిత జంటలకు ఆర్థిక భద్రత అనేది భారతీయ చట్టంలోని మరో కీలకమైన అంశం. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులోని section one twenty five clause one clause A ప్రకారం లివ్ ఇన్ రిలేషన్షిప్లో భాగస్వాములు వివాహంలో జీవిత భాగస్వాములకు సమానమైన మెయింటెనెన్స్కు అర్హులు. ఈ నిబంధన ఆర్థిక స్థిరత్వం, భాగస్వాముల మధ్య సంబంధాలను ప్రోత్సహిస్తుంది. అవివాహిత జంటలకు జన్మించిన పిల్లలు లీగల్ స్టేటస్ కూడా ఇటీవల కాలంలో మెరుగుపడింది. పెళ్లి చేసుకున్న వారికి జన్మించిన వారితో పోలిస్తే లాంగ్ టర్మ్ లివ్ ఇన్ సంబంధాల్లో ఉన్న వారికి పుట్టిన పిల్లలకు వివక్షత ఎదుర్కోకూడదని కోర్టులు తీర్పిచ్చాయి. హిందూ మైనార్టీ గార్డియన్షిప్ చట్టం ప్రకారం ఈ పిల్లలకు హక్కులకు రక్షణ కల్పిస్తుంది. ముఖ్యంగా ఆస్తి హక్కులు, కస్టడీ విషయాలకు సంబంధించిన నిర్దిష్ట నియమాలు ఉంటాయి. ఆ వివాహిత జంటలను సమాజంలో పూర్తి స్థాయిలో అంగీకరించకపోయినా భారతదేశంలో వారికి అందుబాటులో ఉన్న చట్టపరమైన హక్కులు రక్షణ అందిస్తాయి. ఈ హక్కులు వేధింపులు, హింస, ఆర్థిక అస్థిరత నుంచి రక్షణ పొందడంలో సహాయపడతాయి. ఈ చట్టపరమైన నిబంధనలు అవివాహిత జంటలు సామాజిక పక్షపాతం లేకుండా గౌరవంగా జీవించేలా నిర్ధారిస్తాయి. అవివాహిత జంటలు తమ సంబంధాలు నమ్మకంగా, సురక్షితంగా ఉంచుకోవడానికి ఈ హక్కులను అర్థం చేసుకోవచ్చు. అమలు చేయడం చాలా కీలకం. సరైన లీగల్ నాలెడ్జ్ ఉంటే వారు తమను తాము రక్షించుకోవచ్చు, బలమైన, గౌరవప్రదమైన రిలేషన్స్ నిర్మించుకోవచ్చు.